ఆపాలి హెచ్సి యూనివర్సిటీ భూముల వేలం పాటను. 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 స్పందించాలి గవర్నర్ సీఎం రేవంత్ రెడ్డి వెంటనే. స్పందించాలి సీఎం రేవంత్ రెడ్డి వెంటనే. ఆపాలి హెచ్సి యూనివర్సిటీ భూముల ఆక్రమణను వెంటనే. ఆపాలి హెచ్సి యూనివర్సిటీ భూముల ఆక్రమణను వెంటనే. ఖండించండి విద్యార్థులపై దాడులను. ఖండించండి విద్యార్థులపై దాడి చేసి అరెస్ట్ చేయడాన్ని. ఎత్తివేయాలి విద్యార్థులపై పెట్టిన కేసులను. ఎత్తివేయాలి విద్యార్థులపై పెట్టిన కేసులను. జిందాబాద్ SFI DYFI. జిందాబాద్ SFI DYFI. స్పందించాలి సీఎం రేవంత్ రెడ్డి వెంటనే. స్పందించాలి గవర్నర్ వెంటనే. కాపాడుకుందాం హెచ్సి భూములను. కాపాడుకుందాం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను. కాపాడుకుందాం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను. కాపాడుకుందాం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను. నశించాలి విద్యార్థుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి వైఖరి. నశించాలి విద్యార్థుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి వైఖరి. నశించాలి విద్యార్థుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి వైఖరి. Save HCU lands. Save HCU lands. Save HCU lands. Save HC. Chintala Ramesh, DYFI రాష్ట్ర కమిటీ సభ్యులు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల్ని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు బలవంతంగా వేలంపాట వేసి వాటిని అమ్మి ఈరోజు ప్రభుత్వానికి డబ్బులు సమకూర్చాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ తీవ్రంగా ఖండిస్తూ ఉంది, తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఆ భూముల్ని కాపాడాలని చెప్పేసి మొన్న ఉగాది రోజు విద్యార్థులంతా యూనివర్సిటీ విద్యార్థులు అడ్డుకునే ప్రయత్నం చేస్తే అక్కడ బుల్డోజర్తోటి అట్లనే జేసీబీలతోటి విద్యార్థులను కూడా అక్కడ భయభ్రాంతులకు గురి చేసి అమ్మాయిలను చూడకుండా వాళ్ళని ఈడ్చుకెళ్ళి మరీ వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టారు. నైట్ 11, 12 వరకు అమ్మాయిలను కూడా హాస్టల్ స్టేషన్లలో ఉంచి తీవ్రంగా నిర్బంధించారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మేము ప్రజాపాలన చేస్తాం, మేము ప్రజలకి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఒక నియంతలాగా వ్యవహరించాడు. ఆ గవర్నమెంటు ఆ రోజు విద్యార్థులతో పెట్టుకుంది, అందుకని విద్యార్థులే ఆ రోజు ఆ గవర్నమెంట్ని మార్చారు. మరి ఈరోజు నువ్వు ప్రజాపాలన పరిపాలన అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇలా 400 ఎకరాల ప్రభుత్వ భూముల్ని, యూనివర్సిటీ భూముల్ని ఎందుకు ఈరోజు నువ్వు ఏలంపాటేసి అమ్మి ఈరోజు డబ్బులు కొల్లగొట్టాలని చూస్తున్నావు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని ఇవాళ నీకు ప్రజాపాలనలో ఇలా నిరసన చేసి తెలియజేసే హక్కుని ఈరోజు కాలు రాస్తూ ఉన్నారు. ఈరోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ కార్యకర్తలందరినీ కూడా ఇలా అరెస్ట్ చేస్తూ ఉన్నారు.
దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇవాళ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల్ని, 400 ఎకరాల భూముల్ని ఇలా కార్పొరేట్ వాళ్ళకి ఏలంపాట వేసి ఇలా అప్పజెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నావో, అమ్ముకునే ప్రయత్నం చేస్తూ ఉన్నావో, దీన్ని వెంటనే విరమించుకోవాలి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా గతంలో కేసీఆర్ ప్రభుత్వం కూడా విద్యార్థులతో పెట్టుకుంది. గతంలో ఉస్మానియా యూనివర్సిటీ భూముల్ని, ఇంకా అనేక రకాల యూనివర్సిటీ భూముల్ని కాజేయాలని చెప్పి గతంలో కేసీఆర్ కూడా ప్రయత్నం చేశాడు. దాన్ని ఆ రోజు విద్యార్థులు తిప్పికొట్టారు. అందుకని ఇలా కేసీఆర్ని, గత ప్రభుత్వాన్ని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విద్యార్థులే పడగొట్టారు. మరి మళ్ళీ ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా మరి విద్యార్థులతో ఎందుకు పెట్టుకుంటా ఉండని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఆయన పెద్ద దొర అయితే నువ్వు చిన్న దొరలాగా వ్యవహరిస్తూ ఉన్నావు. ఆయన ఒక నియంత అయితే నువ్వు ఒక నియంతలాగా మారుతూ ఉన్నావు. అందుకని ఈ నియంత ఆలోచనలు, ఈ దొరపోకడలు అన్నింటిని కూడా నువ్వు మానుకోవాలి. వెంటనే యూనివర్సిటీ భూముల్ని యథావిధిగా నువ్వు ఈరోజు బుల్డోజర్ గవర్నమెంట్ని తీసుకొస్తా ఉన్నావు. ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇవాళ అక్కడ ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్ గవర్నమెంట్ ఎట్టయితే చేస్తూ ఉందో, ఇవాళ నువ్వు తెలంగాణలో బుల్డోజర్ జేసీబీ గవర్నమెంట్ చేస్తూ ఉన్నావు. అందుకనే ఈ చర్యల్ని వెనక్కి తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నీకు కూడా గతంలో కేసీఆర్కి ఎట్టయితే టీఆర్ఎస్ గవర్నమెంట్ గతి పట్టిందో అదే గతి నీకు పడుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఎప్పటికైనా నువ్వు ఈ భూముల ఏలంపాటిని మానుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఎంత జరుగుతూ ఉన్నా కానీ ఇలా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కేటీఆర్ కానీ, టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు కానీ, అట్లనే బీజేపీ కానీ, ఇలా కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి కానీ, బండి సంజయ్ కానీ ఎందుకు ఈరోజు మీరు కనీసం ఈ ఎస్సీ యూనివర్సిటీకి సంబంధించిన భూముల మీద మీరు మాట్లాడడం లేదు, ఎందుకు ప్రశ్నించడం లేదు, ఎందుకు ధర్నాలు చేయడం లేదని చెప్పేసి మేము వాళ్ళని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకనే ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీ ఎవరి పరిధిలో ఉంది? ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలోనే ఉంది. ఇవాళ వీసీని ఎవరు నియమించారు? మీ గవర్నర్ నియమించాడు. ఇవాళ గవర్నర్ కూడా ఎందుకు స్పందించట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకనే ఖచ్చితంగా ఈ విషయం మీద గవర్నర్ స్పందించాలి, కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలి. ఇవాళ బీజేపీ బండి సంజయ్, కిషన్ రెడ్డి కూడా ఈ సమస్య మీద స్పందించకపోతే కనుక మీకు నిజంగానే కాంగ్రెస్కి బీజేపీకి కూడా ఇవాళ అంతర్గతంగా సంబంధాలు ఉన్నాయని చెప్పి ఏదైతే చర్చ జరుగుతూ ఉందో, ఇలా వాళ్ళు వచ్చినా వీళ్ళు వచ్చినా, ఇలా కాంగ్రెస్ అయినా టీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా ఎవరైనా కానీ ఇలా ప్రభుత్వ భూములు కొల్లగొట్టాలని చూస్తే, యూనివర్సిటీల భూములు కొల్లగొట్టాలని చూస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకునేది లేదు. ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా పెద్ద ఎత్తున మేము భవిష్యత్తులో ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.